Art and craft village. Welcome to Pondicherry art and craft village. And small elephant. ఇక్కడ ఏం చేస్తున్నాము అంటే వచ్చేసినాము. నెక్స్ట్ సెకండ్ డే ట్రిప్ ఇక్కడ welcome.
Pondicherry లో మంగ్రూ ఫారెస్ట్ అని ఎంట్రన్స్ అవుతానే పాపకు పాలు తక్కువ పడింటే ఆడే వాళ్ళకి అడిగితే వాళ్ళు పాలు కాకపెట్టి ఇచ్చినారు.
పాపకి మిల్క్.
అక్కడే షాపింగ్ మాల్స్ చాలా ఉన్నాయి. అంటే అక్కడ ఏమంటే వెరైటీ అక్కడికక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి వాళ్ళే ఎక్కడ తయారవుతాయి వస్తువులు అంటే అక్కడే తయారవుతున్నాయి.
क्या ये దేవాల కాంకాకి
వాళ్ళు డైరెక్ట్ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క ఐటము అక్కడే రెడీ అయ్యి అక్కడే రెడీ చేస్తున్నారు. వీలైతే ఆడే సేల్ కూడా చేస్తున్నారు.
బీచ్.
టోటల్ ఇండియా కాక ఫారిన్ కూడా పంపిస్తున్నారంట మెటీరియల్స్. రండి చూద్దరు. అక్కడ లోపల ఎంట్రన్స్ మొత్తము గోడల మధ్య కట్టినారు. ఒక్కొక్క రూమ్ సెక్షన్లో ఒక్కొక్క ఐటమ్ రెడీ చేస్తున్నారు.
अरे ना बच्चे का दूध ले लेता
పెయింటింగ్ మొత్తము చెట్లు. మేము ఇంకా ఏమైనా మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అంటే ఇంకా ఏమైనా వేరే తప్పు వల్ల అనుకుంటే లేదు.
हाँ, कौन ही नहीं है निर्मलम्मा నమ్మేనే
అక్కడ ప్రతి ఒక్కరు సెలబ్రిటీ, ఈవెన్ ముఖ్యమంత్రి, ప్రధానమంత్రితో సహా ప్రతి ఒక్కరూ అక్కడ రెడీ అయినారు.
సెంట్రల్ మినిస్టరా పుదుచ్చేరి.
నేను ఫొటోస్ చూపిస్తున్నాను, మీరే చూడండి. నాకు వీలైతే కామెంట్ రూపంలో పెట్టండి. ఇది మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అంటే చూడాల్సిన మంచి ప్లేస్ అండి.
नहीं, दूध का ले लेगा, दूध का बाटल ले ले, ढक्कन डाल करो।
ఇది మంచి కారీగార్ అంటామే, ప్రతి ఒక్క కారీగార్ అక్కడ ఉన్నారు. తోలు బొమ్మలతో సహా రెడీ అవుతున్నాయి. ప్రింట్ ప్రతి ఒక్కటి, మట్టి వస్తువులు, ఉయ్యాళ్ళు, బట్ట, క్లాత్ మొత్తం మగ్గంతో సహా ready అవుతున్నారు అవి.
Bathrooms, men's, women's, elephants, big elephant, small elephant. పురాతనమైన విగ్రహాలు తవ్వకాల్లో ఇక్కడ చిక్కుతాయంట. ఇది డెకరేషన్లో పెట్టినారు. ఇది తవ్వకాల్లో ఇవి చిక్కినాయంట, అందుకే వీళ్ళు మ్యూజియంలో పెట్టినారు. ఏందబ్బా ఇది, మీరే కామెంట్ రూపంలో చెప్పండి. ఇది కూడా చిక్కిందంట తవ్వకాల్లో, చాలా 400 సంవత్సరాలంట ఇది అంతా పురాతనమైన తవ్వకాల్లో.
షాపింగ్.
హ్యాండ్లూమ్ బ్యాగ్స్, ఇవి బ్యాగ్స్కి తయారు చేసే క్లాత్ ఇక్కడే రెడీ చేస్తున్నారు. ఇవి బొమ్మలు, మట్టి బొమ్మలు.
ఇవన్నీ డెకరేషన్ ఐటమ్స్. షాపింగ్ కాంప్లెక్స్ చేసుకునే వాళ్ళు షాపింగ్ షాపింగ్ చేసుకోవచ్చు. ఈయన ఎవరు? రాఘవేంద్ర స్వామినా? వావ్. ఎక్కడి నుంచి విగ్రహాలు తరలించేది చెప్పండి. మట్టి కుండలు, మట్టి కుండలు. ఇవి మీరే చెప్పండి, నాకు చెప్పడానికి రావట్లేదు. బొమ్మలు.
ఇక్కడే చూడండి, ఇలా సప్పతో రెడీ చేస్తున్నారు. ముందు మా ఇంటి దగ్గర అమ్మేకొస్తే ఇవి ఎక్కడ రెడీ అవుతాయి అనుకుంటూ ఉంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రతి ఒక్క వస్తువు మంచి కారీగార్ అంటాం మా మాటల్లో, మీ మాటల్లో మంచి
బాక్స్ అండ్ వాటర్ బాటిల్.
పనిస్తుడు అంట.
బాక్స్ సూపర్గా ఉంది.
చూడండి, చాలా మంచి వర్క్ ఉందండి అక్కడ ఉండే వాళ్ళకి, మంచి టాలెంట్.
చిన్న పుట్టి,
నేను ఇది నా బుడిగి కోసం ఒక బుట్టి కొంటున్నాను 100 రూపాయలకి ఇచ్చి.
హ్యాట్.
బట్ట కూడా వాళ్ళు థ్రెడ్తో రెడీ చేస్తూ ఉండలేదు, మొత్తము ఉన్ని తీసుకొని క్లాత్ అక్కడే రెడీ చేసి అక్కడే టువాల్స్, బ్యాగ్స్ అన్నీ రెడీ చేసాను. చూడండి, మగ్గం వర్క్ చాలా అంటే అక్కడ చూడాల్సి నేర్చుకోవాల్సిండేది కూడా ఎక్కువ ఉందండి. ఆడ పాండిచేరి అక్కడ మేము వెళ్ళిన చోట చాలా బాగుంది. మీరు వచ్చి అక్కడ ట్రై చేయండి. బట్ట రెడీ చేసి ఉయ్యాల మగ్గంతో నేసి ఉయ్యాల రెడీ చేసి అందులో కలర్స్ కూడా వేస్తున్నారు. ఇది మట్టి బొమ్మలు రెడీ చేస్తున్నారు.
Helmet plate.
ఒక్కొక్కరు 100 100 రూపాయలు ఇచ్చి కావాల్సిన వస్తువులు చేసుకున్నాము.
Yeah. Single thumb press. Press. Press center, center.
పాండిచేరిలో Mangrove forest అని సముద్రానికి ఒక 500 మీటర్ల దూరంలో ఉంటుంది.
Press. You can press.
అక్కడ ఈ సముద్రం కంటే ఆ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లో నాకు చాలా బాగా నచ్చింది.
Then you one.
ప్రతి పనితీరు సొంతంగా వాళ్ళే స్వయంగా రెడీ చేస్తున్నారు మ్యానుఫ్యాక్చరింగ్.
మట్టి బొమ్మలతో ఏ ఆకారమైనా వాళ్ళు చేస్తున్నారు. అంత పనితీరు అనేది వాళ్ళ దగ్గర ఉంది. మేము కూడా ఉండి ఆడ నేర్చుకోవచ్చంట. అక్కడ గవర్నమెంట్ సిస్టమ్ ఏముందంటే అక్కడ రూమ్లు ఉంటాయి కదా, ఆ రూములు ఫ్రీగా ఇచ్చేసినారు. ఆ రూమ్లో వాళ్ళే వస్తువులు అంతా తీసుకొని అది లాట్ ఐటమ్ సంవత్సరానికి ఒకసారి అంట. అక్కడ మంచిగా బ్రతుకుతున్నారండి.
मंजे निकालो. अरे देखो यहाँ से देखो,
అక్కడ ఫారిన్లు టూరిస్టులు వచ్చిన వాళ్ళందరూ వాళ్ళకి
इधर इधर दिखाओ, मंजे दिखाओ,
అనేది పని అనేది దొరుకుతా ఉంది. ఇదైతే నాకు చాలా బాగుంది.
मंजे निकालो.
మీరు కంపల్సరీ ఇక్కడ పాండిచేరికి వచ్చినప్పుడు కంపల్సరీ ఇక్కడ రావాలి. మీరు వచ్చి చూసి మీకు ఇది చెప్పండి.
और एक बार बहुत मट्टी डाले जाए.
ఇది నా వీడియోలో కామెంట్ రూపంలో చెప్పండి.
कैसे तोड़ो?
हाँ जग निकालो जो हाँ जग
ఇది కుండ నేను చేసే కోతి ఇరిపోయింది, తిరగ తెస్తున్నాం.
क्या स्लोली. ओके.
मैं क्या बनाऊँ? मैं कहता हूँ अजीब बनाना।
अजीब बना, अजीब ही बना।
हाँ, नाक बनाओ किसकी तो।
మట్టి కుండలు చేసే ఆయన ఏమో అనుకున్నాను కానీ ఫుల్ ఇంగ్లీష్ వస్తుంది, తమిళ్ వస్తుంది, తెలుగు రాదు, కన్నడ రాదు.
कोई
మాకు ఇంగ్లీష్ కూడా కొంచెం కొంచెం వస్తుంది, తమిళ్ అసలు అర్థం కాదు.
मैंने
ఏదో అట్లా మేనేజ్ చేసేసినాము. తను మాత్రం పక్కా ఇంగ్లీష్లో ట్రైన్ చేస్తున్నాడు. చాలా బాగుంది.
Wow, super. My husband dedication. మా ఆయనకి గిఫ్ట్ ఇస్తాను. మనమరాలతో సంగీత్ తినేది. ఓకే.
बस आज कितना टाइम होगा?
सैफ को वीडियो बना दे।
4-5 है अब। टाइमर रखो मेरे को 7 मिनट्स का। 7 मिनट्स के बाद बुला लेगा अब।
ఈడ నా కొడుకు ఇవి మా ముదుసిరే ఎంతో టాలెంట్గా ఎప్పుడు ఎన్నో కుండలు మట్టి కుండలు చేసినట్లు ట్రై చేస్తున్నాడు.
पेंट ले लो। मैं क्या बनाऊँ बोलो? लकड़ी बनाऊँ, अजीब बनाऊँ क्या तुम?
అంటే బాగానే చేసిండాడు.
कड़ी बना डाल, कड़ी,
బాగుంది కదే, చాలా
अजीब का तो कॉमन चीज़ बोलते हैं।
छोटी कड़ी
చాలా బాగుందంట. చాలా బాగా చేసేసినాడు. తిరగా ఇంకా దీంట్లో విషయం ఏమంటే మేము అన్నాం అన్ని మట్టి కుండలు మా నేమ్స్ వేసి రాసి అక్కడ ఎండకు పెట్టండి ఎండకి అంటే, మేము మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లో తిరిగి వచ్చే సమయానికి మా కుండలన్నీ ఎవరో ఎత్తేసినారు.
घड़ा है ना, घड़े ढक्कन बना दो। हाँ, नहीं घड़े ढक्कन पूरा घड़ा है।
निकालते रखते
ఇద్దరు ఏమో మిగిలినాయి, అవి ఇద్దరివిను పగిలిపోయినాయి. కానీ అది స్వీట్ మెమరీ, చాలా బాగుంది. ఇది ఎప్పుడు చేయాలనుకునింటిమి, ఇది చేసి ట్రై చేసేసినాము. చాలా సూపర్గా వచ్చింది. ఏ ఆకారంలోనైనా ఆయన చూపిస్తున్నాడు. చాలా బాగుంది ఇక్కడ.
वास बनाऊँ।
Bowl है शायद।
Outside cold.
Mummy, नानी में
You can see.
बनाओ। क्या बनाओ? तुम्हें बनाते हैं, हमें तुम्हें बनाओ।
కుండకి పెయింట్ వేసి బాగా షోకేస్లో పెట్టుకున్నాం అనుకొని ఇక్కడ ఎండబెట్టింటే ఎవరెత్తుకొని వెళ్ళిపోయిండారో, గోయిందా గోయిందా అయిపోయింది ఇది కుండ.
फूल बनाओ।
ఇది చేసేసి ఇంకా మిగతా షాపింగ్ మాల్స్కి వెళ్ళిపోదాము రండి.
रखने का स्टैंड बनाओ।
అక్కడ ఇంకా చాలా గవ్వలతో, తాళ్ళతో, టెంకాయ చిప్పలతో బొమ్మలు చాలా బాగా చేసినారు. కానీ వాళ్ళు ఫిక్స్ రేట్ చెప్పేసినారు. ఆ రేటుకి మేము కొనలేము. కొంచెం కూడా వాళ్ళు తగ్గుతూ ఉండలేదు. టూరిస్టులు అంటే ఇంకా ఒక 10 రూపాయలు ఎక్కువగానే చెప్తున్నారు. ఇంకా వాళ్ళు మనుషుల్ని బట్టి రేట్లు కూడా చెప్తున్నారు. రెడీ అయిపోయిందండి కుండ. ఇక్కడ బంకమట్టికి కరువు లేదు, పనితీరుకి కరువు లేదు. చూడు, ఈమె మట్టి ఎండబెట్టి జస్ట్ కలర్ పూసేస్తా ఉన్నారు. ఏమని కాలుస్తున్నారో ఏమో తెలియదు.
Everything wood, right?
Coconut shell.
Coconut. ఏ నారల్ coconut. All item coconut ఇచ్చు. చలో.
మంగ్రూ ఫారెస్ట్ టూరిస్ట్. అక్కడ వాళ్ళు చేసిన బొమ్మలు చూడండి, ఎలిఫెంట్, సేమ్ నెమళ్ళు, ఇంకా మిగతాది. ఇక్కడ అబ్దుల్ కలాం బొమ్మ కూడా విగ్రహం చేసినారు. ఇదైతే నాకు చాలా బాగుంది.
వావ్, ఏ కుండ, వాటర్ బాటిల్. ఇదైతే నచ్చింది బొమ్మ. ఏ బొమ్మలి. ఈమె రాధా గోపిక. ఎవరు? దేవుడు.
మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ ఎంట్రన్స్లో షాపింగ్ మాల్ మొత్తము మ్యానుఫ్యాక్చరింగ్, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
దేవుని ఫోటోలు బాగానే ఉన్నాయి. శిల్పాలు కొనేవాళ్ళు కొనొచ్చు.
మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నచ్చుతుంది కంపల్సరీ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి and please my channel to subscribe to my channel.
బుద్ధుడు, వధూవరులు. Hello
ఇంకా ఇది చూడండి వ్లాగ్ 2లో నెక్స్ట్ వచ్చేది నది ప్రయాణం. నది సముద్రంలో కలిసే చోట వెళ్తున్నాము. ఇది నెక్స్ట్ ఎపిసోడ్లో వస్తుంది. Thank you.
hello,
Please వీడియోని like, share and subscribe to my channel. ఇప్పుడు మీ mahaboob jan.
Saraswatidevi బాగుండే విగ్రహాలు. హలో, నాకు అన్నిటికంటే ఎక్కువగా బాగా నచ్చింది అది ఈయనే.